పవిత్ర కార్తీక మాసం సోమవారం సందర్భంగా గురజాల మండలంలోని దైదబిలంలో వేచి ఉన్నటువంటి శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున నుంచే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పవిత్ర కృష్ణానదిలో స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అమరలింగేశ్వర స్వామి దేవాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ వెంపటి సాంబశివరావు ఆధ్వర్యంలో ఆలయ పూజారి చందులూరి సంజీవ్ కుమార్, మల్లికార్జున స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గురజాల సీఐ భాస్కర్రావు, ఎస్ఐ వినోద్ సిబ్బంది ఏర్పాట్లను పరిశీలించారు.
వరుసగా ఒక్కొక్కళ్ళే లైన్ మట్టి దొరకకండి.
లైన్లో పోండి, దర్శనం చేసుకుని వెళ్ళండి.
మారతాడు.